శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు కూడా ఈ పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. దానికంటే ముందర నా పేరు Vadrevu Adinarayanarao Sharma. Seven zero seven five three eight nine five eight nine, seven zero seven five three eight nine five eight nine. మీ మీ జాతకాలు చూపించుకోవాలనుకున్నా, అదే ఏదైనా ముహూర్తాలు పెట్టించుకోవాలనుకున్నా మా ఆది astrology కి ఫోన్ చేయండి. నేను తప్పకుండా నేనే లిఫ్ట్ చేస్తాను ఫోను. ఒకవేళ ఇలా షూట్స్లో ఉన్నప్పుడు, అదే జాతకాలు చెప్తున్నప్పుడు నేను లిఫ్ట్ చేయలేకపోవచ్చు. వాట్సాప్ మెసేజ్ పెడితే తప్పకుండా నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో తప్పకుండా మీకు రెస్పాండ్ అవ్వడమే కాకుండా మీకు జవాబులు కూడా చెప్తూ ఉంటాను. మీకు ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తూ ఉంటాను. Tula Rashi Tula Rashi వారికి అద్భుతమైన ఫలితాలు బాగా ఉన్నాయండి మీకు. ఎందుకంటే భాగ్య రాజ్య లాభస్థానంలో విశేషమైన సంపదలు పొంచి ఉన్నాయి చెప్పుకుందాం. కొద్ది చివరి వరకు చూడండి. భాగ్య రాజ్య తొమ్మిది పది పదకొండు స్థానాల గురించి చెప్పుకుంటాం. అంటే మనం ఒక్కొక్కటి ఒకటి చెప్పడం కాదు, మంచి మంచి స్థానాలను చెప్పుకుందాం. ఈ రాశికి చూస్తాడు అనుకోండి, గురుడు ఎంత అదృష్టం అండి. ప్రతి విషయంలోనూ తెలివిగా ఉంటారా మీరు? ప్రయాణాలు చేస్తూ ఉంటారుగా, సలహాలు ఇస్తూ ఉంటారుగా, జ్ఞాపకశక్తి ఎక్కువ కదా, మర్చిపోరు ఏది కూడా. అంత మ్యాథమెటిషియన్స్ కూడా మీ దాంట్లో ఉన్నారు. అంత చాలా గొప్ప శాస్త్రజ్ఞులండి మీరు. మీ విషయం మీకు తెలియదు కానీ మీ విషయం గురించి మాకు తెలుసు, చాలా మంచివారని. ఎప్పుడు తీరా బండి అంటారు, తీస్తూ ఉంటారు, చాలా తెలివిగా ఆనంద ఆనందంగా ఉంటారు. మీ లైఫ్ జీవిత మీ లైఫ్లో చాలా జీవితం మాత్రం ఎక్కువగా సంతోషంగా గడపడానికి మీరు ఎక్కువ ఇష్టపడతారు. ఉన్నతమైన ఊళ్ళల్లో మంచి మంచి సిటీస్లో ఉండాలంటే ఇష్టం తులారాశి వాడు అంతే. నేను చెప్పేది కాదు, శాస్త్రం చెప్తాను. సరే పక్క పెడితే ఫైనాన్షియల్గా సెకండ్ హౌస్లో సెకండ్ హౌస్ చూసుకోవడం వలన ధనప్రాప్తి కలగడమే కాకుండా వాహన యోగం కూడా కలుగుతుంది మీకు, ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. అలాగే కొంతమందికి బాగా పాట పాడతారు కాబట్టి వాళ్ళకి యాంకరింగ్ వృత్తిలో ఉన్న వారికి బాగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందండి. ముఖ్యంగా మీ తమ్ముళ్ళ విషయంలో మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. మీరు తర్వాత తెలిసి వస్తుంది, వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. మీరు అద్భుతంగా రాణిస్తారు, మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. స్పోర్ట్స్లో కూడా మీకు బాగా ఉన్నతంగా రాణిస్తారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. చక్కటి స్పోర్ట్స్ రంగంలో కూడా బాగుంటుంది. మీ తెలివితేటలు అధికంగా ఉంటాయి కదండి, తెలివితేటలు ఉంటాయి మీకు ఎక్కువగా. మీకు వే ఆఫ్ లివింగ్ స్టైల్ ఎక్కువ, కొత్త కొత్త మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. సామాన్యమైన వ్యక్తి ఏమీ కాదు మీరు. అలాగే ఫోర్త్ భావాధిపతి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాడు కాబట్టి, ఫోర్త్ హౌస్ లార్డ్ శనీశ్వరుడు మీకు ఉన్నాడు కాబట్టి మంచి జరగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మీ తల్లిగారి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది. రైతులు కూడా పంటలో వాళ్ళ పంటలు పక్కా పెట్టండి, బ్రహ్మాండంగా పంటలు పండుతాయి, ధనప్రాప్తి ఎక్కువ కలుగుతుంది. అయినా రాహు మిమ్మల్ని రాహు ఉండ ఉండడం వల్ల పంచమ స్థానంలో మీరు రాహు అంత అద్భుతమైన ఫలితాలు ఎప్పుడు అనుకుంటాం కదా, నిజమే. ఎవడు కాలసర్పదోషంలో ఉన్నాడు, పైగా రాహు పంచమంలో ఉన్నాడు కాబట్టి పిల్లలకి ఇబ్బంది కలిగిస్తాడు ఉంటాయి. మీ పుట్టబోయే పిల్లలకు కానీ, లేకపోతే లేట్ డెలివరీస్ కానీ, అప్పుడే ఎందుకు సంతానం చెప్పి అనుకోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ గురుదృష్టి పెట్టాడు, అది మర్చిపోకూడదు మనం. వలన సంతాన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. అలాగే సంతాన అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. స్టాక్ మార్కెట్లో ఉన్న వారికి కూడా ధనప్రాప్తి కలుగుతుంది. సినిమా రంగంలో, కళారంగంలో ఉన్న వారికి కూడా యోగవంతమైన కాలం అని చెప్పచ్చు. అది అంతకంటే అద్భుతమైన ఫలితాలు శనీశ్వరుడు ఎవడా? శనీశ్వరుడు ఆరో భావంలో ఉన్న శని మిమ్మల్ని అద్భుతమైన ఫలితాలు ఇచ్చి తీరతాడు. ఏమి ఇస్తాడు? గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండడానికి అవకాశాలు ఇస్తాడండి. మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం, ఆడవాళ్ళకి చెప్తానండి, మీరు గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగాలు మీరు కూడా రాస్తూ ఉంటారు, ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, లేకపోతే ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు, ఉద్యోగాలు వస్తాయి. అలాగే శని ప్రభావం వలన రాజకీయ రంగంలో పదవులు రావడం కూడా, రాజకీయ రంగంలో పదవులు కూడా ఆశించవచ్చు, వస్తాయి కూడా. అంతే కదండి. మీరు విదేశాలకు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వడము, ఆరో భావంలో శని ఉండడం వల్ల జలతత్వ రాశిలో ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలి. నీటి మీద నీటి మీద ప్రయాణం చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నీటి వల్ల ప్రమాదాలు జరుగుతాయనడం సందేహం లేదు. అందరికీ కాదండి, కొంతమందికి ఉంటాయి. ఏదైనా శుక్రుడు ఉన్నాడు సరా, శుక్రుడు సప్తమ స్థానంలో శుక్రుడు కళారంగంలో బాగా రాణిస్తాడు మీరు. అంతేకాని చక్కటి వస్త్రాలు, ఆభరణాలు భాగ్యం మీకు ఉండి తీరుతుంది. అందరికీ కాదండి, మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది. వివాహాలు శుభకార్యాలు ఖచ్చితంగా జరగడానికి అవకాశం ఎక్కువ. భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితం పర్ఫెక్ట్. అసలు రవిబుధుల గురించి చెప్పాలి కదండి, ఒక దాని తర్వాత ఒకటి చూడండి. రవిబుధులు అష్టమ స్థానంలో ఉండడం వల్ల విదేశాల నుంచి ధనప్రాప్తి, అలాగే ఎక్కువ కాలం బతికే అదృష్టము, ఎక్కువ కాలం జీవిస్తారు మీరు. అంతేకాకుండా రవిబుధుల వలన అనారోగ్య సమస్యలు దగ్గరికి రావు. కోర్టు సంబంధించిన లా రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ. రవిబుధులు సామాన్యమైన కాదండి. మీ రవి ట్వెల్త్ హౌస్లో లాభాధిపతి కూడా అయ్యాడు. సో అది పక్కన పెడితే భాగ్యస్థానంలో గురుడు, ఒక దాని తర్వాత ఒకటి. భాగ్యస్థానంలో గురుడు ఇంతకుముందు చాలా ఇబ్బంది పెట్టాడు మీకు, హెల్త్ ఇష్యూస్ ఇచ్చాడు. కానీ భాగ్యంలో ఉన్న గురుడు భాగ్యాన్నే ప్రసాదించి తీరుతాడు. భాగ్యం అని అంటే అదృష్టం, ధనము కాదు, అదృష్టం ప్రసాదిస్తాడు ఆయన. చాలు కదా అదృష్టము. అలాగే రవిబుధులు ఉన్నారు, రవిబుధులు కూడా భాగ్యస్థానంలో ఉన్నారంటే ఉన్నతమైన విద్య వస్తుందండి. ముఖ్యంగా భాగ్యస్థానంలో గురుడు వల్ల వేదశాస్త్రం, ఆగమశాస్త్రం ఇవన్నీ బాగా వాళ్ళు శాస్త్ర పాండిత్యం బాగా డెవలప్ చేసుకోవడము, వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండడము, ధనప్రాప్తి కలగడము జరుగుతుంది. రవిబుధుల వలన విదేశ పర్యటన చేస్తారు, చదువుల రీత్యా విదేశాలు వెళ్తారు. బుధ గురుల వలన మీకు బాగా ఆస్ట్రాలజర్స్ ఆస్ట్రాలజర్ సంబంధించిన వారు కానీ, లేకపోతే గణిత శాస్త్రజ్ఞులు గణిత శాస్త్రజ్ఞులు ఇంజనీరింగ్ విభాగంలో కానీ, ఆడిటర్స్, వీళ్ళందరూ కూడా భాగ్యస్థానం బాగుండాలి కదా, ఇవి బాగుంది, చక్కగా సక్సెస్ అయి తీరతారన్న సందేహం లేదు. భాగ్యస్థానం ఎంత బాగుందంటే, పైగా దశమ టెన్త్ హౌస్ కూడా కుజుడు నీచలో ఉన్నాడు. కుజుడు నీచలో ఉన్నప్పటికీ బుధుడు కలిసాడు, కర్కాటక రాశి అయింది. దశమ స్థానం కర్కాటక రాశి అయ్యింది అంటే డాక్టర్సే వాళ్ళు కరెక్ట్గా, వాళ్ళు కుజుడు ప్రభావం వల్ల కరెక్ట్గా వాళ్ళు ఏం చేస్తారంటే ఆపరేషన్స్ ఆపరేషన్స్ కూడా బాగా సక్సెస్ అవుతారు సక్సెస్ అవుతారు. ఈ కుజ బుధుల కాంబినేషనే ఆడిటర్స్, మ్యాథమెటిషియన్స్ వీళ్ళకి కూడా మంచి బ్యూటిఫుల్ కలిసి వస్తుందండి. దశమ స్థానం కుజుడు దిగ్బలుడు కదా, ఆయన కొంచెం పవర్ రావాలంటే కుజుడు సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయాలి, చేస్తే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. కుజకేతువులు ఏంటంటే ద్వితీయాధిపతి పదకొండో భావం ఉన్న మాటల తొమ్మిది పది పదకొండు స్థానాల్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంది. భాగ్య రాజ్య లాభస్థానాలు పదకొండో భావంలో కుజుడు ఉండడం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది. ఇంతకుముందు భూములు అమ్ముడు లేకపోవడము, లేకపోతే అపార్ట్మెంట్స్ అమ్మలేకపోవడము, లేకపోతే కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కదండి మీరు, అవునా? నిజమే. కానీ పదకొండో భావంలో కుజుడితో కలిసిన కేతు రెట్టింపు ఫలితాలు ఇస్తాడు మీకు, డౌటే లేదు. సో ఈ విధంగా పదకొండో భావంలో ప్రభావం ప్రభావం కూడా జనరల్గా మీకు మీ బా మీ భర్త మీ అన్నయ్యలకు కానీ మీ భాతృస్థానం అంటాం కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే అక్కాయిలకి బాగుంటుంది. అలాగే మీరు అనుకున్న ప్రతి పనిలోనూ ముందంజలో ఉండడానికి అవకాశం ఉంది. ఏమైనా సరే ఇంత బ్రహ్మాండంగా ఉందా, కానీ రా ప్లానెట్స్ ఎక్కడ ఉన్నాయి, రాహుకేతు మధ్యలో ఉండిపోయాయి. ఇలా ఉండిపోవడం వల్ల వాళ్ళు ఇచ్చే ఫలితాలు కూడా చాలా తగ్గిపోతాయండి. ఇప్పుడు ఎంతో ఊహించేసుకుంటాం, ఎంతో చెప్పేసుకుంటాం. మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది, అదొకటి. సెకండ్ పాయింట్, రాహుకేతుల మధ్యలో ఉండిపోవడం అదొక పెద్ద డ్రాబ్యాక్, అదొక చిన్న ప్రాబ్లము. అలాగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అందుకనే కాలసర్పదోషానికి నివారణ కోసం మరింత శుభఫలితాలు రావాలంటే మీరు ఇక్కడికి మన కాళహస్తి వెళ్ళడము, పూజలు రాహుకేతులు పూజ చేయించుకోవడము, లేదా మన దగ్గర ఉన్న దేవాలయాలు సందర్శించడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కానీ, లేదా స్వామివారి ప్రతిష్ట కానీ, స్వామివారికి నిరంతరం పూజ చేయడం చాలా ఇంపార్టెంట్ జూన్లో. సో ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి ప్రభావం చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీ రాశి వారికి భాగ్యస్థానంలో గురుడు ఉండడం వలన అనేకమైన విద్య విద్యలో బాగా రాణించడము, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగానే అపారమైన విద్య, అలాగే కెమిస్ట్రీ అంటారు సరే, కెమిస్ట్రీ రంగం, సైన్స్ గ్రూపులు, వాటిలో కూడా మీరు బాగా రాణిస్తారండి. ఆస్ట్రాలజర్స్ వాళ్ళకి ఏంటంటే అసలు జనరల్గా చెప్పాలంటే ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే కుజ ప్రభావం దశమంలో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు కూడా అంత అద్భుతమైన ఫలితాలు బ్రహ్మాండంగా ఉండలేకపోవచ్చు కూడా. కాబట్టి మీరు జాగ్రత్తగా కొద్దిగా కుజబడు కుజుడికి బాగా పూజ చేసుకుంటూ చేయడం వల్ల ద్వితీయ భావాన్ని అటు సప్తమ భావాన్ని కూడా వృద్ధి చేసేస్తుంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఈ జూన్ నెల మొత్తం కూడా సుబ్రహ్మణ్య స్వామి మనకు రక్ష.
ఈ విధంగా మీ జాతకం చాలా బాగుంటుంది. జూన్ నెల మొత్తం కూడా మూడే మూడు గ్రహాల ప్రభావం ఉంది. ఒకటి శనీశ్వరుడు. శనీశ్వరుడు ప్రభావం మకర మీనరాశిలో ఉండడం, నీటి వలన గండాలు, అలాగే ఫైర్ సంబంధించిన వ్యవహారాలు ఉండడము, పిడుగుల వలన గండాలు ఉంటాయి. అలాగే రాహుకేతుల మధ్యలో సర్పదోషం, కాల సర్పదోషంలో ఉండిపోయాయి, సవ్యకాల సర్పదోషంలో ఉండిపోయాయి. అంటే ఈ మూడు గ్రహాల మధ్యలో గ్రహాలు మిగతా గ్రహాలన్నీ కూడా ఉండిపోవడం వలన పన్నెండు రాసుల వాళ్ళకి అనుకున్నంత ఫలితాలు శుభఫలితాలు రాలేకపోతుంటాయి. కాబట్టి మనం రా రాహుకేతులకు సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము, కాళహస్తి మెయిన్ కాళహస్తి వెళ్ళాలండి. వెళ్ళలేకపోతే మన ఇంట్లో మనం ఊళ్ళోనే చేసుకుందాం రాహుకేతులు పూజలు. అమ్మవారు మెయిన్ కనకదుర్గ అమ్మవారిని పూజించిన వారికి, గణపతి ఆరాధన చేసేవారికి ఖచ్చితంగా రాహుకేతులలో వచ్చే దోషాలు తగ్గుతాయి. ముఖ్యంగా చాలామంది చెప్తారు కదా, కలవు కలియుగంలో అమ్మవారు గౌరవ గౌరీ అండ్ వినాయక అంటే కలియుగంలో గౌరీదేవుని అంటే అమ్మవారిని అలాగే వినాయకుడిని పూజించాలి అంటాం కదా మనం. ఖచ్చితంగా కలియుగంలో పూజించాల్సిందే. ఎంత ఎంతమంది దేవుడిని పూజించినా సరే వినాయకుడిని అమ్మవారిని పూజ చేయకపోతే పూజ చేయకపోతే ఆ ఫలితం ఉండదు కలియుగంలో. గుర్తుపెట్టుకోండి, మరి నేను చెప్పేది కాదండి, శాస్త్రం చెప్తాను, అదొకటి చేయించాలి. అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకాలు బాగా చేసుకోవాలంటే చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయడం, అఖండ దీపారాధన ధ్వజస్తంభం దగ్గర శనివారం శనివారం. అలాగే శివుడికి అభిషేకాలు అభిషేకాలు చేసుకుంటే సకల దోషాల పరిహారం అవుతాయి. ముఖ్యంగా పద్నాలుగవ తారీఖుని సంకటహర చతుర్థి అని వస్తుంది. ఆ రోజుని వినాయకుడిని గరికతో పూజించిన వారికి సకల శుభాలు, పన్నెండు రాసుల వారికి కూడా శుభాలు జరుగుతాయి. అంతేకాదండి, ఇరవై మూడో తారీఖున మాస శివరాత్రి ప్రదోష కాలంలో అంటే ఈవినింగ్ టైంలో స్వామివారికి అభిషేకాలు చేయించుకున్న, అది పూజ చేయించుకున్న మీ గోత్రనామాలతోటి పన్నెండు రాసుల వాళ్ళకి శుభఫలితాలే దక్కుతాయి. అంతేకాకుండా ముప్పై తారీఖు స్కంద పంచమి అని వస్తుందండి. అంతేకాకుండా ఈ నెల నుంచి గురుమూఢమి కూడా ఉంది. అది కొద్దిగా మంచి మంచి ముహూర్తాలు ఏమి ఉండవు. సరే, ముఖ్య ముప్పై తారీఖు మాత్రం స్కంద పంచమి వస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అత్యంత బాగా పూజించాలి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకుంటే మంచిది. సో ఈ విధంగా మీరు మీకు ఇష్టమైన దేవుడు ఎవరు అని ఉంటే ఆ దేవుడికి పూజించండి. మరింత శుభఫలితాలు వచ్చి తీరతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. మీకు సంపూర్ణమైన ఆరో ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.